ఎన్నో మోసపూరిత హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు ఏ విధంగా, పేద ప్రజలకు, పేద విద్యార్థులకు ఏ విధంగా అన్యాయం చేయాలనో అన్నీ చేసుకుంటూ వస్తుంది. దాంట్లోనే భాగంగా ఈరోజు ఇంకా గొప్ప దుర్మార్గమైన చర్యకు ఈరోజు పూనుకోయింది. ఎంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు ఉచిత మెడికల్ విద్యని, మెరుగైన వైద్యాన్ని ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో చాలా ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దేశంలో ఎక్కడా లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి మంజూరు చేయడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయాలని టెండర్లను కూడా పిలిచడం జరిగింది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం ఇదే ముఖ్య ఉద్దేశం పెట్టుకున్నారు తప్ప ప్రజల యొక్క వైద్యం గురించి కానీ, ప్రజల యొక్క విద్య గురించి కానీ ఎటువంటి ఎదారు లేదు వాళ్ళకి. అందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు మా రాష్ట్ర యువజన విభాగం, జిల్లా యువజన విభాగం తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఈ మెడికల్ కాలేజీలని ఖచ్చితంగా గవర్నమెంటే పూర్తి చేయాలి, గవర్నమెంటే నిర్వహించాలి అనే పెద్ద నినాదంతో ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. దీనికి యువత కానీ విద్యార్థులు కానీ పెద్ద ఎత్తున వచ్చి మాకు మద్దతు తెలిపారు, విజయవంతంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేయడానికి మాకు సహకరించిన రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులైన ఎస్వి మోహన్ రెడ్డి గారు, అలాగే నియోజకవర్గ ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, అలాగే యూత్ వింగ్ వైస్ ప్రెసిడెంట్ బుట్టా ప్రతుల్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ అయిన చంద్రశేఖర్ గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు బుట్టా రేణుక మేడం కానీ, ఎస్వి విజయ మనోహర్ అక్క గారు కానీ అందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేయడం జరిగింది. అందుకు ప్రజలకు చెప్పేది ఏమంటే, ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం యొక్క మోసాలను గమనించి మీరందరూ మాకు మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమం రేపొద్దున గవర్నమెంటే ఈ మెడికల్ కాలేజీలను కంటిన్యూ చేసేంత వరకు మా పోరాటాలకు మద్దతు ఇవ్వాలని తెలియజేసుకుంటున్నాం.